తిరుప్పావైలో 23వ పాసురం. மாரிமலை முரஞ்சில் மன்னிக் கிடந்து ரங்கும் சீரிய சிங்கம் அறிவுற்றத்து விடுத்து ஏரி மயிர் பொங்க எப்பாடும் பேருந்தரி மூரி நிமிருந்தி முறங்கிப் புறப்பட்டு போதர்மா போலே நீ பூவை பூவண்ணா உன் கோயில் நின்றிங்கனே போந்தருளி கோப்புடைய சீரிய సింహాసనత్తిరుందు యాం వంద కార్యం ఆరాయందరేళేరో రెంపావాయ్. తిరుప్పావైలో 23వ పాసురానికి భావం. ఈ పాసురంలో చాలా కాలం ఆండాళ్ళని వేచి ఉంచిన తర్వాత శ్రీకృష్ణ పరమాత్మ తన కోరిక ఏమిటో అడుగుతారు. దానికి బదులుగా ఆమె శ్రీకృష్ణుణ్ణి ఒక రారాజులాగా తన సింహాసనం వద్దకు నడిచి వచ్చి సభలో అందరి సమక్షంలో ఈ ప్రశ్న అడగమని చెబుతుంది. వర్షాకాలంలో చలనము లేకుండా పర్వత గుహలో ముడుచుకొని పరుండిన నిద్రించుచున్న సింహం మేల్కొని తీక్షణమైన తన చూపులతో నలుదశలా పరిగించినట్లును, పరిమళము గల జూలుని నిక్కబొడుచుకున్నట్లు అటునిటు దొర్లి లేచిన తర్వాత తన శరీరమును బాగుగా సాగదీసి ఒళ్ళు విరుచుకొని ఒక్క పెట్టున గర్జించి గుహ నుంచి రాజఠీవితో బయటకు వచ్చిన విధంగా ఆతిశయ పుష్పపు రంగును కలిగిన ఓ స్వామి, నీవును నీ భవనం నుండి ఆ సింహరాజు రీతిని వచ్చి మనోహరంగా అలంకరింపబడిన ఈ దివ్య సింహాసనం అలంకరించవలెను. అటుపైన మేము వచ్చిన కార్యమును తెలుసుకొనవలెను. ఎరిగిన తర్వాత మా అభీష్టాన్ని అనుగ్రహించవలెను అని స్వామిని గోపికలతో కూడిన ఆండాళ్ తల్లి తన మనోభీష్టాన్ని తెలియచేసింది.